నమస్కారం, నేను మీ తుమ్మలపల్లి రామసత్యనారాయణ అండి. నేను చిన్న నిర్మాతగా అనేక సినిమాలు తీశాను. మీ అందరికీ చిరపరిచితుడిని, పిలిస్తే పలికేవాడిని. నేను ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని. రేపు జరగబోయే నిర్మాతల మండలి ఎన్నికల్లో నేను ఈసీ మెంబర్గా పోటీ చేస్తున్నాను. మీ పవిత్రమైన ఓటుని నాకు మరియు మా కన్నయ్య కళ్యాణ్ గారి ప్యానల్కి వేసి గెలిపించమని కోరుతున్నా. కళ్యాణ్ గారి సంగతి మీ అందరికీ తెలిసిన వ్యక్తి, చిరకాల మిత్రుడైన. నేను ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు వెన్నుదడ్డుగా నిలిచిన వ్యక్తి మా కళ్యాణ్ గారు. నేను ఎప్పుడూ ఎల్లప్పుడూ కళ్యాణ్ గారు వెనుకే ఉన్నా కాబట్టి మంచిని కోరుకునే వ్యక్తి మా కళ్యాణ్ అన్నయ్య. కాబట్టి ఆ కళ్యాణ్ గారి ప్యానల్ మొత్తం అందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ మీ తుమ్మలపల్లి రామసత్యనారాయణ. Thank you.